జూనియర్ ఎన్టీఆర్ తల్లిగారిని చాలా దుర్భాషలు ఆడినటువంటి ఎవరైతే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పైన ఎన్టీఆర్ అభిమానులు చలో అనంతపురం అనే నినాదంతో బయలుదేరారు. ఎవరైతే అనంతపురం బయలుదేరారో కర్ణాటక నుంచి ఇలా అన్ని రాష్ట్రాల నుంచి వాళ్ళు ఇచ్చిన గడువు ముగిసిపోయింది. ఆయన బహిరంగంగా క్షమాపణ చెప్పాలన్నారు. ఆయన బహిరంగంగా అయితే క్షమాపణ చెప్పాలి. ఆయన ఎక్కడున్నారో కూడా తెలియదు ఇప్పుడు. ఈరోజు అనంతపురంలో ఆయన టీడీపీ కార్యాలయాన్ని ముట్టడిచ్చారు. ముట్టడితో పాటు వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఒక రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తాము మేము అని చెప్పారు. అయితే ఎవరైతే కర్ణాటక నుంచి వస్తున్నారో ఎవరైతే అఖిల కర్ణాటక ఎన్టీఆర్ సేవా సమితి సభ్యుల్ని దాదాపు 8 వాహనాల్లో 40 మందిని అరెస్ట్ చేశారు. ఉరవకొండ పోలీస్ స్టేషన్కి తరలించారు. కొంతమంది మీద పోలీసులు చేకూర చేసుకున్నారనేసి వార్తలు వస్తున్నాయి. ఇక్కడ బళ్ళారి నుంచి పదుల మంది సంఖ్యలో అనంతపురం వస్తున్నారు. ఉరవకొండ నియోజకవర్గం విడప నకళ్ళు వద్ద జూనియర్ ఎన్టీఆర్ అభిమాని వాహనాలు అడ్డగించి 50 మందిని అక్కడ కూడా అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ ఓవైపు ఇంతగా రాద్ధాంతం జరుగుతుంటే ప్రభుత్వానికి నిమ్మక నీరెత్తినట్టుంది. ఆ యొక్క ఎమ్మెల్యేని సస్పెండ్ చేయట్లే. ఎంతసేపటికి మనకు హెడ్డింగ్లే కనిపిస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా ఉన్నారు, ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 20 సంవత్సరాల నుంచి ఇంటానే ఉన్నాం. అది కాదు, ఆ ఎమ్మెల్యేని వీళ్ళు కోరేది సస్పెండ్ చేయాలి. ఏ ఒక్క ఎమ్మెల్యేని తప్పు చేసిన ఎమ్మెల్యేని సస్పెండ్ చేసినట్టయితే పక్కన ఎమ్మెల్యేనికి కొంచెం భయం ఉంటుంది. ఇలా ఏం జరగట్లే. పేపర్ల వరకే మనం చూస్తున్నాం, న్యూస్ ఛానల్ వరకే చూస్తున్నాం, హెడ్డింగ్ల వరకే చూస్తున్నాం, బ్రేకింగ్ న్యూస్ల వరకే చూస్తున్నాం. ఏమని చూస్తున్నాం? చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇది ఎన్టీఆర్ ఫ్యాన్స్కి నచ్చట్లే, ఇది నమ్మట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, నాకు తెలిసిన కరుడు కట్టిన టీడీపీ ఫ్యాన్స్ కూడా సరే, ఈరోజు నా ఇన్స్టాలో చాలామంది కూడా చలో అనంతపురం అనేసి పోస్టులు పెట్టారు. నేను చూశాను కామెంట్స్, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో జరుగుతుంది. వీళ్ళు రాబో కాలంలో ఈ యొక్క ఉద్యమాన్ని ఉద్రిక్తం చేసేటట్టున్నారు.